మందర దశరథ మహారాజు ముద్దుల రాణి కైకేయి పుట్టి నుండి వచ్చిన దాసి మందర. ఆమె మామూలు దాసి కాదు, మహారాణి దాసి. దానికి అన్ని విషయాలు కావాలి. ఓ రోజు ఊరంతా సందడి, అంతా వింతగా కొత్తగా రాజ్యానికే పండగల అలంకరణలు జరుగుతున్నాయి. మందరకు ఏమీ అర్థం కాలే. అంతా చిత్రంగా చూస్తూ ప్రక్కగల దాసిని అడిగింది, ఏమిటి హడావిడి అని. అదా, తెల్లవారితే రాముడికి పట్టాభిషేకమని చెప్పింది. అంతే, కోపంతో ఊగిపోతూ కైక మందరానికి వెళ్ళింది కోపంగా. వచ్చిన మందరను కైక విచిత్రంగా చూస్తూ ఏం జరిగిందని ప్రశ్నించగా, ఇంకేం జరగాలి, నీ సవతి కొడుకు రాముడికి యువరాజు పట్టాభిషేకమట. మహారాజు ఈ విషయం నీతో చెప్పాడా, నీ సలహా అడిగాడా అంటూ కైకకు విషయం చెప్పగా సంతోషంతో కైక మందరకు బహుమానమిచ్చింది. దాంతో మందర రెచ్చిపోయి కైక ఇచ్చిన బహుమతి నేలకేసి కొట్టింది. ఇందుకోసమేనా నీ పుట్టింటి నుండి వచ్చింది నేను? నీ వంటి పిచ్చిదాన్ని, అమాయకురాల్ని ఎక్కడా చూడలేదు. నీ సవతి కొడుకు రాముడు రాజైతే కౌసల్య రాజమాత అవుతుంది. నువ్వు కేవలం మహారాజుకు భార్యవు మాత్రమే. నీ పరిస్థితి ఎంత దారుణమో అర్థం చేసుకో అంటూ లేని చెడు ఆలోచనలన్నింటినీ కైకేయి మనసుకు ఎక్కిస్తుంది. ఇంకా ఇలా చెప్పడం మొదలుపెట్టింది. రాజును పిలిపించు, ఆనాడు దేవాసుర సంగ్రామంలో నీకిస్తానన్న వరాలు ఇప్పుడే అడుగు. మొదటి వరం నీ కొడుకు భరతుడికి యువరాజ్య పట్టాభిషేకం. రెండవది రాముడికి పదునాలుగు సంవత్సరాల వనవాసం అన్నది. మందర మాటలు మొదట కైకకు నచ్చలేదు. ఆ తర్వాత కడివెడు పాలలో ఒక్క ఉప్పురాయిలా కైక మనసు విరిచేసింది. ఇటువంటి వాళ్ళు మన మధ్య మన చుట్టూ ఉంటారు. తస్మాత్ జాగ్రత్త.
రామచంద్రాయ జనక రాజజా మనోహరాయ మామకాభీష్టదాయ మహితమంగళం. రామచంద్రాయ జనక రాజజా మనోహరాయ మామకాభీష్టదాయ మహితమంగళం.